రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజుకి ఈ రాష్ట్ర పరిస్థితి ఇన్స్టెబిలిటీలో ఉన్నది. రాష్ట్రం ఏ విధంగా కూడా ఆర్థికంగా దివాళా తీసే పరిస్థితిలో ఉంది. ఆర్థికంగా సకాలంలో జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేదు. ఆర్థికంగా ఎవరికి ఏ బిల్లులు ఇచ్చే సందర్భాలు లేవు. ఇదే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూస్తే రోడ్లన్నీ గుంతలమయమైంది. ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ప్రజలకు అయోమయంలో పెట్టేసి మీకు బటన్ నొక్తా బటన్ నొక్తా అని ఒక్కసారిగా రాష్ట్ర ప్రగతి అభివృద్ధి పూర్తి స్థాయిగా కుంటిపడిన చేసిన చరిత్ర గత ప్రభుత్వంది, జగన్మోహన్ రెడ్డి గారిది. అదే దిశలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారిగా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి సకాలంలో అభివృద్ధి బాటలు పెడుతూ ప్రతి నెల 1వ 2వ తేదీ జీతాలు ఇస్తూ ప్రత్యేకంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక దిక్సూచిగా నిలబడ్డారు. ఇదే కాకుండా గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసిన కార్యాచరణ ఏమంటే land mafia, sand mafia, wine mafia, sandalwood mafia. ఇది తప్ప ఏమాత్రం రాష్ట్ర ప్రజల అభివృద్ధి దిశలో వెళ్ళలేదు. ఎడ్యుకేషన్ పరంగా వస్తే రేషనలైజేషన్ పేరుతో స్కూల్స్ అన్నీ మూతపడ్డాయి. ఇదే విధంగా ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ తగ్గించేసి ఆ కాలేజ్ వాళ్ళు అయ్యా మేము ఈ డబ్బులతో ఇంత తక్కువ ఫీజు రియంబర్స్మెంట్తో మేము పిల్లలకు మంచి మంచి లెక్చరర్స్కి ఫ్యాకల్టీస్కి పెట్టలేమంటే ఆ కాలేజ్ సంస్థలు ఆ సంస్థల యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు కట్టించి వాళ్ళు హైకోర్టులో కేసులు వాపస్ తీసుకున్నంత వరకు వదలని పరిస్థితి ఒక అరాచకమైన ప్రభుత్వం చేసింది గత ప్రభుత్వం. ఇదే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఒక ఏదో పెద్దగా మేము ఏదో ఇది తీసుకుని వస్తున్నాము, చాలా పెద్ద మార్పులు తెస్తున్నాము అని చెప్పి తీసుకుని వచ్చి అది ఏ విధంగా ఉన్నిందంటే రేపు నా భూమి నేను కూడా క్లెయిమ్ చేయలేను. ఎవరైనా ఎక్కడైనా కానీ ఒక ఆయన ఎంట్రీస్ అన్ని తీసేస్తే క్లెయిమ్ చేయడానికి ఆ ఆర్డీఓ కూడా కాదు, హైకోర్టుకి వెళ్ళే సందర్భం అపిలేట్ అథారిటీగా పెట్టడం జరిగింది. ఇదన్నీ ఒక కార్యాచరణతో చేశారు. ఇదే కాకుండా డీకేటీ ల్యాండ్స్, ఈ డీకేటీ ల్యాండ్స్ అన్నీ ఏం చేశారంటే ఒక జీవో ఇచ్చే ముందు ఆ భూములకంతా ఏదైతే వైసీపీ నాయకులు ఉన్నారో ఆ ఊర్లలో ఆ ఏరియాస్లో అంతా ముందే నో త్రోవే ప్రైస్తో ఆ పేదల దగ్గర కొనేశారు. ఒకవేళ ఆ పక్కనున్న పట్టా ల్యాండ్ కోటి రూపాయలు ఒక ఎకరం ఉంటే డీకేటీ వచ్చి 2 లక్షలు 5 లక్షలతో వాళ్ళకి ఇంకా ఈ భూమి పనికిరాదు నీకు, మాకు ఇచ్చే 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తీసుకొని మళ్ళీ అది ఎట్లా జీవో వస్తాని దానికి రెగ్యులరైజ్ చేసుకున్న చరిత్ర గత ప్రభుత్వం.
ఈరోజు చెప్పాలంటే చిత్తూరు జిల్లాలోనే వైసీపీ ఒకే ఒక్క నాయకుడు దాదాపు ఒక 40-50 వేల కోట్ల భూములు స్వాధీనం చేసుకొని ఆ రోజు ఏమి ఒక హింస, ఒక ఎట్లా అంటే చాలా వర్డ్స్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేసిన చరిత్ర ఈ వైసీపీ ప్రభుత్వం. దానికి భాగంగా మనము ఈరోజు ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అని పేరుతో దాదాపు భూములు వాళ్ళు సర్వే నిర్వహించారు అధ్యక్ష. ఆ సర్వేలో ఏం చేశారంటే పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడెక్కడ ఏ ఏ ల్యాండ్స్ లెఫ్ట్ ఓవర్ ఉన్నాయి, ఫ్రీ హోల్డ్లో ఉన్నాయి, ఏ క్లాసిఫికేషన్లో ఉన్నాయి, ఎవరెవరు పరిధిలో ఉన్నాయని చెప్పి చూసుకొని ఆ ఉన్న సర్వేయర్లకు తహసీల్దార్ల కంట్రోల్లో పెట్టుకొని దాదాపు వాళ్ళ భూములన్నీ స్వాధీనాలు చేసుకొని ఒక పెద్ద భూమాఫియా చేసిన చరిత్ర గత ప్రభుత్వం. కడపలో నేను ఒక మా ఫ్రెండ్ కలిసి చెప్పుకుండా రావడం జరిగింది. అక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఏదైనా ఒక భూమి నచ్చితే ఆ భూమికి తక్షణం పట్టా భూమికి చుక్కలు డీకేటీగా తీసుకొని వచ్చేసి ఆ భూమి మళ్ళా అతను ఆ తహసీల్దార్ ద్వారా అతను ఎమ్మెల్యే దగ్గర తెప్పించుకొని ఆ మనిషికి ఆ భూమి 3 కోట్ల రూపాయలు ఎకరం ఉంటే 30-40 లక్షల రూపాయలు కొనేసిన చరిత్ర గత ప్రభుత్వం. ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ ఈరోజు ఆ రోజు రాష్ట్రంలో ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. మున్సిపాలిటీస్లో ఏమన్నా మనము హౌస్ ట్యాక్సెస్ కట్టినా, అదే కాకుండా గ్రామాల్లో డబ్బులు ఏమైనా కట్టినా 001 అకౌంట్కి సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిపోయింది. ఆ డబ్బులు వెళ్ళిపోతే మున్సిపాలిటీలో 1,00,000 రూపాయలు డ్రా చేయాలంటే కూడా మళ్ళా బిల్ రేస్ చేసి సిఎఫ్ఎంఎస్కి రావాలా రాష్ట్ర ఖజానా నుంచి, మళ్ళీ ఇక్కడ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ వచ్చినాక ఏదైనా మున్సిపాలిటీలో అభివృద్ధి చేసే పరిస్థితి ఇచ్చారు. పూర్తి స్థాయిగా ఒక అడ్మినిస్ట్రేషనే ఒక దానికి ఎక్కడ కూడా లేకుండా దాని వ్యవస్థకు నాశనం చేసేసారు అధ్యక్ష. ఈ ఎక్కడ కూడా కానీ ప్రజల ప్రభుత్వం లాగా పనిచేయలేదు, ఒక నియంత ప్రభుత్వం లాగా వాళ్ళ ఏదో అవసరాల కోసం పనిచేశారు కానీ ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వం ఇది కాదు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఒక సారథ్యంలో రాష్ట్ర నిర్మాణం కోసం ఒక ప్రత్యేక ప్రణాళికతో వెళ్తున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి ఎవరైనా ఇన్వెస్టర్స్ రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళే వెళ్ళిపోతున్నారు. కియా కూడా వెళ్ళిపోయే సందర్భం ఉండింది. అదేవిధంగా అమరాన్ బ్యాటరీస్ వెళ్ళిపోయే సందర్భము దాదాపు వాళ్ళు తెలంగాణలో ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి ఎక్కడైనా కానీ జరగడం లేదు. ఏదైనా కానీ హింసతో ఆ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ ఎలా తయారైపోయిందంటే ఎఫ్ఐఆర్ ఆ రోజు 307 ఐపీసీ కానీ సిఆర్పిసిలు కానీ వాళ్ళ ఇంటి టిష్యూ పేపర్ లాగా వాళ్ళు పోలీస్ వ్యవస్థకు వాడారు. ఎక్కడ కూడా కానీ ఆ రోజు మీకు తెలుసో లేదో అంగళ్ళలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మేము మా అమరన్న కిషోర్ అందరూ మేము ఉన్నాం. జస్ట్ మేము వెళ్తున్నాం, అక్కడ మేము ఆప కూడా ఆపలేదు అధ్యక్ష. కాకపోతే మా మీదనే రాళ్ళేసి పెద్దలు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారి పైన A1 కింద, నాకు A5 కింద, అమరన్నకు అదేవిధంగా కిషోర్ అన్నకు అందరు మా అందరి మీద కేసులు పెట్టిన చరిత్ర గత ప్రభుత్వం. ఇది ఒక అరాచకమైన పరిపాలన చేశారు వీళ్ళు. ఎక్కడ కూడా కానీ వేరే ప్రభుత్వాలు కానీ వేరే వచ్చే మనుషులు కానీ రాజకీయ వ్యవస్థలో ఒక మంచి అడ్మినిస్ట్రేషన్గా మిగలలేదు. వీళ్ళు ఏ విధంగా ఉన్నారంటే మా చేతిలో పెత్తనం ఉంది, మేము ఏ